ఓం నమో నారసింహాయ. simhagiri Sri chandanam ఛానల్కి స్వాగతం. సింహాద్రి అప్పన్నను ఒక దొంగ దోచుకోబోయాడట. పైగా ఆలయంలోనే ఈ సంఘటన జరిగిందట. అయ్యో అని కంగారు పడకండి. simhagiriపై జరుగుతున్న కళ్యాణోత్సవాలలో ఇది ఒక ఘట్టం. దొంగల దోపు ఉత్సవంగా దీన్ని పిలుస్తారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో పన్నెండవ ఆళ్వార్గా కీర్తికెక్కిన తిరుమంగై ఆళ్వార్ గాథ ఆధారంగా ఈ వేడుక జరుగుతుంది. తాను నమ్మిన ధర్మాచరణానికి కట్టుబడి అధర్మ మార్గంలో ప్రయాణించినా ఆ భగవంతుడే దిగివచ్చి వారిని అనుగ్రహిస్తాడు. అందుకు తిరుమంగై ఆళ్వార్ చరిత్రే ఒక ఉదాహరణ. తిరుమంగై ఆళ్వార్ ఈయననే తిరుమంగై మన్నన్ అని కూడా పిలుస్తారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని జగద్విఖ్యాతం చేసిన ఆళ్వారుల్లో ఈయన ఆఖరివాడు. అత్యంత పాండిత్యం పొందిన ఆళ్వారుగా కీర్తికెక్కి నర్కవి పెరుమాళ్ అనే బిరుదును పొందారు. సాక్షాత్ స్వామివారి బాణం యొక్క స్వరూపంగా ఈయన చెప్తారు. తమిళనాడులోని తిరుమంగై ప్రాంతానికి చెందిన ఈయన పేరు నీలుడు, కళియన్ అని కూడా పిలుస్తారు. ఇతడి తండ్రి చోళ సామంతరాజు. నీలుడు అత్యంత బలశాలి, అవిక్రమ పరాక్రమవంతుడు, విలువిద్యలో అమిత నైపుణ్యం కలవాడు. నీలుడు తిరువెళ్ళక్కుళం అనే ప్రాంతంలోని శ్రీవైష్ణవ వైద్యుని పుత్రిక అయిన కుముదవల్లిని ఇష్టపడతాడు. తనను పెండ్లాడాలంటే పంచ సంస్కారాలు పొంది శ్రీ వైష్ణవత్వం స్వీకరించి ప్రతిరోజు వెయ్యి మంది భక్తులకు అన్నదానం చేయమని కుముదవల్లి షరతు పెడుతుంది. నీలుడు అందుకు అంగీకరించి అట్లే ప్రారంభిస్తాడు. ఆ ప్రక్రియలో శ్రీ వైష్ణవం పట్ల ఎంతగానో ఆకర్షితుడవుతాడు. శ్రీరంగం ఆలయానికి ప్రాకారాలు కూడా నిర్మించడం ప్రారంభిస్తాడు. దానితో అతని వద్ద ఉన్న ధనం మొత్తం కరిగిపోతుంది. అయినా సరే దారిదోపిడీలు చేస్తూ కైంకర్యం కొనసాగిస్తాడు. శ్రీ మహావిష్ణువు నీలుని సంస్కరించే సమయం ఆసన్నమైందని తలచి పెళ్లి బృందంగా బయలుదేరతాడు. నీలుని మనుషులు స్వామివారి వద్ద నుండి అన్నీ దోచుకుంటారు. కానీ వరుడి కాలి ఉంగరం మాత్రం మిగిలిపోతుంది. అది ఎంతగా ప్రయత్నించినా రాదు. తుదకు నీలుడు దాన్ని తన నోటితో తీయడానికి ప్రయత్నం చేస్తాడు. దానితో అతడికి ఆ వచ్చినది శ్రీహరి అనే జ్ఞానోదయం కలుగుతుంది. స్వామివారు నీలునికి అష్టాక్షరి మంత్రోపదేశం చేసి ఆయనకు తిరుమంగై ఆళ్వారుగా నామకరణం చేసి తన సాన్నిధ్యాన్ని అనుగ్రహిస్తారు. ఈ గాథని ఉత్సవంగా మలచి సింహాచలం ఆలయంలో జరుగుతున్న కళ్యాణోత్సవాలలో దొంగల దోపు ఉత్సవం జరిపించారు. సింహాచలేసిన ఉత్సవరులు గోవిందరాజ స్వామి వారికి రాజాలంకారం చేసి అశ్వవాహనం పైన అమ్మవారిని పల్లకీలోనూ ఉంచి మరో పల్లకీలో తిరుమంగై ఆళ్వారి నుంచి simhagiri పురవీధుల్లో ఉత్సవం నిర్వహించారు. దొంగ పాత్రలో అర్చకుడు సీతారామాచార్యులు పరకాయ ప్రవేశం చేశారు. అతను పట్టుకునే క్రమంలో ప్రాంగణమంతా పరుగులు తీస్తూ వైదికులు ఉత్సాహంగా వేడుకను జరిపించారు.
ఉద్యోగులు, భక్తులు సందడి చేస్తూ ఈ ఉత్సవాన్ని రక్తి కట్టించారు. స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ దివ్య ప్రబంధాన్ని పారాయణ చేశారు. మంగళాశాసనంతో వేడుక ముగిసింది అనుకుంటే పొరపాటేనండి. తాను ప్రేమగా సమర్పించిన ఉంగరం పోగొట్టారని అమ్మవార్లు స్వామివారి మీద అలకపూనారు. ఉంగరం తెస్తే కానీ ఆలయ ప్రవేశం లేదని స్వామివారిని బయటే ఉంచేశారు. ఇంకా ఉంగరం వెతుకులాట మొదలైంది. ఈ ఉంగరం వెతుకులాట కార్యక్రమాన్ని వినోదోత్సవంగా నిర్వహిస్తారు. అది ఎలా జరుగుతుందో తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారసింహ.